డైలీ టేస్ట్ డైలీ ఆ ఇద్దరు ఎస్ ఆ ఇద్దరే ఇప్పుడు హైలైట్ అవుతున్నారు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలంతా రెండు సార్లు విచారణకు హాజరైన ఆ ఇద్దరు డుమ్మా కొట్టడం పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ కూర్చుంది వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటన్నది చాలా ఇంట్రెస్టింగ్ గా మారింది మరోవైపు ఆ ఇద్దరికి స్పీకర్ మరోసారి నోటీసులు ఇవ్వడం ఇటు ఎనిమిది మందిని విచారించాక తీర్పును రిజర్వ్ చేయడంతో అసలు ఏం జరగబోతుందన్న ఉత్కంఠ మొదలైంది ఓ సంవత్సర కాలంగా సాగుతున్న ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్ క్లైమాక్స్ కు చేరింది సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు దగ్గర పడుతుండటంతో రెండు దఫాల్లో ఎమ్మెల్యేల విచారణ ముగిసింది అయితే స్పీకర్ నోటీసులు అందుకున్న పది మందిలో ఎనిమిది మందే విచారణకు హాజరయ్యారు తమ వర్షన్ ఏంటో వారు వినిపించారు దీంతో ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో తీర్పును స్పీకర్ రిజర్వ్ లో ఉంచారు మరోవైపు ఇప్పటిదాకా విచారణకు హాజరు కాని ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి దానం నాగేందర్ కి మరోసారి స్పీకర్ నోటీసులు ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది మరి ఈ సారైనా స్పీకర్ నోటీసులకు స్పందిస్తారా విచారణకు వస్తారా అన్న దానిపై పొలిటికల్ సర్కిల్ లో ఇంట్రెస్టింగ్ డిబేట్ నడుస్తోంది బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన కడియం శ్రీహరి గత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి తన కుమార్తె కోసం విస్తృతంగా ప్రచారం చేశారు కాంగ్రెస్ కు ఓటేయండి అభ్యర్థించారు దీంతో తమ పార్టీ తరపున గెలిచి మరో పార్టీ అభ్యర్థికి ఓటు వేయమని బహిరంగంగా ప్రచారం చేసినందుకు కడియం శ్రీహరిపై అనర్హత పిటిషన్ వేశారు బీఆర్ఎస్ నేతలు ఇక కడియం కంటే సీరియస్ కేసు మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచి ఆ పదవికి రాజీనామా చేయకుండానే లోక్సభ ఎలక్షన్ లో స్వయంగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారాయన అధికారికంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయ్యుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పార్లమెంట్ కు పోటీ చేయడంపై అనర్హత పిటిషన్ దాఖలైంది దీంతో ఈ ఇద్దరికీ అందరితో పాటు నోటీసులు ఇచ్చినా వీరు విచారణకు హాజరు కాలేదు మరి ఇప్పుడిచ్చిన నోటీసులకైనా విచారణకు వెళ్తారా అసలు వీళ్లిద్దరి మనసులో ఏముంది అన్నది ఇంట్రెస్టింగ్ గా మారింది ఈ ఇద్దరు ఎమ్మెల్యేలపైనా వేటు ఖాయమన్న టాక్ వినిపిస్తోంది కంటే ముందే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బైపోల్ కు వెళ్లడం బెటర్ అనే ఆలోచనలో ఈ ఎమ్మెల్యేలు తెగ చర్చ జరుగుతోంది ఎవరి నియోజకవర్గాల్లో వాళ్లు బలమైన నాయకులే కాబట్టి గెలిచి వస్తామన్న దానం కడియం హిల్స్ లో గెలిచిన తీరు అనుసరించిన వ్యూహాల్ని అక్కడ కూడా అమలు చేస్తే అంతే తేలిగ్గా గెలుస్తారు అన్న టాక్ కాంగ్రెస్ వర్గాల నుంచి కూడా వినిపిస్తోంది మొత్తంగా సుప్రీంకోర్టు ఇచ్చిన నాలుగు వారాల గడువులోగా ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ నిర్ణయం తీసుకుంటారా మరోమారు నోటీసులు అందుకున్న కడియం దానం విచారణకు హాజరవుతారా లేక రాజీనామా చేసి ఉప ఎన్నికకు వెళ్తారా ఈ ప్రశ్నలన్నిటికీ ఆన్సర్ దొరకాలంటే ఇంకొన్నాళ్లు వేచి చూడాల్సిందే